వేములవాడ శ్రీ రాజరాజేశ్వరి స్వామి అమ్మవార్లకు సిరిసిల్ల చేనేత కళాకారుడు విజయ్ పట్టు వస్త్రాలు సమర్పించారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అగ్గిపెట్టెలో ఇమిడే ఓచర్ పట్టుచీర శాలువాను ప్రతి ఏటా శ్రావణ మాసంలో సమర్పిస్తున్నట్లు విజయ్ చెప్పారు. తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లోని దేవాలయాలకు అగ్గిపెట్టెలో ఇమిడే చీరలను, శాలువాలను అందజేశామన్నారు. వేములవాడ రాజన్నకు ప్రతి ఏటా పట్టుచీర సమర్పించి స్వామివారి ఆశీస్సులు తీసుకుంటామని తెలిపారు. విజయ్ దంపతులకు ఆలయ అర్చకులు స్వామివారి తీర్థప్రసాదాలు అందించారు.
గతంలో మా నాన్నగారు నల్ల పరంధాములు గారు మొట్టమొదటిసారిగా అగ్గిపెట్టెలో ఇమిడిపోయే పట్టు చీరను తయారు చేసి వివిధ తెలంగాణ టెంపుల్కి ఇవ్వడం జరిగింది. అదే తరహాలో ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని నేను కూడా అగ్గిపెట్టెల చీరనే కాకుండా శాలువాను తయారు చేసి వివిధ రాజకీయ నాయకుల చేత శభాష్ అనిపించుకునే కాకుండా చేనేత కళారత్న అవార్డు కూడా పొందడం జరిగింది. అదే తరహాలో మా నాన్నగారు పునర్వైభవం చేసిన ఈ అగ్గిపెట్టెల చీరను తరతరాలుగా అంటే మినిమం ఒక ఏడాది నుంచి 2 ఏళ్ళ ఒకసారి వేములవాడ రాజరాజేశ్వర స్వామి మరియు అమ్మవారికి మా ఇలవైపు కావడం వల్ల ప్రతిసారి ఈ అగ్గిపెట్టెల చీరను శాలువను ఇవ్వడం జరుగుతుంది. అదే తరహాలో ఈనాడు కూడా ఈ చీరను శాలువను తీసుకొని స్వామివారి మరియు అమ్మవారి ఆశీస్సులు పొందడం జరిగింది.